మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ఈరోజు వినాయక చవితి ఎంత దారుణంగా చేసుకున్నాం అనేది మనం మాట్లాడుకుంటే, plaster of paris విగ్రహాలు పెట్టుకుని కమిటీ మెంబర్లు అని చెప్పి ఒక్కొక్కరు 5,000 6,000 వేసుకుని మన జనరేషన్లో మిత్రులందరూ కూడా plaster of paris విగ్రహం ఎంత ప్రమాదం అంటే ఆ రంగులు కానీ అందులో కలిపే కెమికల్ ముందుగా మీరు భక్తి శ్రద్ధలతో మీరు చేస్తున్నారని మీరు అనుకుంటా ఉన్నారు కదా. ఈ రోజున సోషల్ మీడియాని మీరు గమనిస్తే మీరు ప్రతిరోజు లేవగానే మంచం నుంచి లేవగానే చూసే అది యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా plaster of paris విగ్రహం భూగర్భ జలాల్ని సర్వనాశనం చేస్తుంది. ఒకటి, ఆ నీరు తాగిన పశువులు పక్షులు ఏవైతున్నాయో అవి రోగగ్రస్తులు అవుతామని మనం మాట్లాడుకున్నాం. చాలా సందర్భాల్లో ఆ నీరు తాగిన పక్షులు కూడా చనిపోయినాయి. నిజంగా ఈ పాపం అంతా ఎవరు మూట కట్టుకుంటా ఉన్నారంటే, అంటే plaster of paris విగ్రహాలు పెట్టి భక్తి శ్రద్ధలతో కొలిసిన మనమా, లేదనుకుంటే నిజంగా ఇంత సోషల్ మీడియాలో ఇంత అవేర్నెస్ వచ్చిన తర్వాత కూడా మనం మట్టి విగ్రహాలను ప్రోత్సహించుకోకుండా ఏదో సరదా కోసం ఆ డీజిల్ కోసం ఏం చేస్తున్నాం అనేది దేని గురించి అనేది మనం ఒకసారి ఆలోచించాలి.